Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి బుద్ధ పూర్ణిమకు సంబంధించిన విశిష్టత ఏంటో చెప్తానండి. ఆయన మహావిష్ణువు అవతారమా, బోధి చెట్టుకి బుద్ధుడికి ఉన్న సంబంధం కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. హిందూ మత విశ్వాసాల ప్రకారం గౌతమ బుద్ధుని బుద్ధుడు వైశాఖ మాసంలో శుక్లపక్షం పౌర్ణమి రోజున జన్మించాడు. అందుకే ఈ రోజున బుద్ధ పూర్ణిమగా జరుపుకుంటారు. ఈ సందర్భంగా బుద్ధ పూర్ణిమ యొక్క విశిష్టత అయితే చూద్దామండి. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏటా వైశాఖ పౌర్ణమి రోజున బుద్ధ పూర్ణిమను జరుపుకుంటారండి. ఈ పవిత్రమైన రోజునే బుద్ధుడు జన్మించారని నమ్ముతారు. ఈ ఏడాది వచ్చేసి మే పన్నెండున సోమవారం వచ్చిందండి. మానవ జాతి, జంతుజాలం, వృక్షజాతి, ఖనిజ సంపద ఈ నాలుగు జాతులు భౌగోళిక జీవుల చతుర్భుజ అస్తిత్వాన్ని తెలియజేస్తాయి. అనాదిగా వస్తున్నటువంటి ఈ వ్యవస్థ కాలక్రమంలో మహావైశాఖిగా, తదుపరి కాలంలో బుద్ధ పూర్ణిమగా ప్రసిద్ధి చెందింది. ఈ పవిత్రమైన రోజున ఎలాంటి పనులు చేసినా కూడా అద్భుత విజయాలు సాధిస్తారని చాలామంది నమ్ముతారండి. ఇతని జననం గురించి చూద్దామండి. కపిలవస్తురాజు శుద్ధోధనుడు అట్లాగే మహామాయలకు వైశాఖ పౌ ఒక వైశాఖ పౌర్ణమి నాడు సిద్ధార్థుడిగా జన్మించాడనమాట. ఓ వైశాఖ పౌర్ణమి నాడు జ్ఞానోదయం పొంది సిద్ధార్థుడు బుద్ధుడిగా మారాడండి. వేరొక వైశాఖ పౌర్ణమి నాడు నిర్యాణమైతే చెందాడు. తల్లి చనిపోవడంతో గౌతమి అనే మహిళ సిద్ధార్థుడిని పెంచిందని చెప్పేసి, అందువల్లే తనకు గౌతముడు అనే పేరు వచ్చిందని చెప్పేసి చరిత్రకారులు అయితే చెప్తారండి. ఈ సందర్భంగా గౌతమ బుద్ధుని గురించి కొన్ని మరికొన్ని ఆసక్తికర విషయాలు ఇప్పుడు చూద్దామండి. గౌతమ బుద్ధుడు తన ఉపన్యాసాల్లో ఒక వ్యక్తి తన జీవితాన్ని ఎలా సంతోషంగా విజయవంతం చేసుకోవాలో చక్కగా వివరించాడనమాట అండి. బుద్ధుడు చెప్పినటువంటి ఈ సూత్రాలు పాటించడం ద్వారా మన జీవితంలోని అనేక సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. బౌద్ధ మతం స్థాపనలోనూ గౌతమ బుద్ధుడు కీలక పాత్ర అయితే పోషించడం అయితే జరిగిందండి. హిందూ పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు అవతారంగా గౌతమ బుద్ధుడిని అయితే పరిగణిస్తారనమాట. గౌతమ బుద్ధుడిని బుద్ధుడిగా మార్చినటువంటి బోధి వృక్షానికి పూజ చేసే ఆచారము ఆ మహనీయుని జీవిత కాలం నుంచే ప్రారంభమైందండి. ఈ బేతవన వ్యవహారంలో ఉన్నటువంటి బుద్ధుడు బస చేసి ఉన్నటువంటి రోజుల్లో ఒకనాడు భక్తులు పూలు తీసుకుని రాగా ఆ సమయంలో గౌతముడు ఎక్కడికో వెళ్ళారనమాట. బుద్ధుడి దర్శనం కోసం వచ్చినటువంటి భక్తులు చాలాసేపు వెయిట్ చేసి ఎంతకీ రాకపోవడంతో నిరుత్సాహంతో పుష్పాలను అక్కడే వదిలి వెళ్ళిపోవడం అయితే జరిగిందండి. దీన్ని గమనించినటువంటి బేతవన విహారదాత ఆనందపిండకుడు ఇట్లా పూజకు వినియోగం కాకుండా పుష్పాలు నిరుపయోగం కావడం అతనికి నచ్చలేదనమాట. అందుకని బుద్ధుడు వచ్చిన వెంటనే అతను విషయం అయితే తెలియజేస్తాడు. ఆయన లేనప్పుడు కూడా పూజ జరగటానికి అక్కడ ఏదైనా ఒక వస్తువును ఉంచి వెళ్ళవలసిందిగా కోరతాడనమాట. ఆనాటి నుంచి బోధి వృక్ష పూజ అనేది బౌద్ధులకు ప్రత్యేకమైందండి. ఏడాదికి ఒకసారి వైశాఖ పౌర్ణమి నాడు సాగించడం ఒక ఆచారంగా అయితే మొదలైంది అనమాట. బౌద్ధ మతం వ్యాపించినటువంటి అన్ని దేశాల్లో వైశాఖ పౌర్ణమి రోజు బోధి వృక్ష పూజ అయితే సాగుతుందన్నమాట అండి. ఆనాడు బౌద్ధులు బోధి వృక్షానికి జెండాలు కట్టి దీపాలు వెలిగించి పరిమళ జలాన్ని పోస్తారనమాట. హీనయాన బౌద్ధ మతాన్ని అవలంబించే బర్మాలో కూడా ఈ ఉత్సవం నేటికి సాగుతోందనమాట. రంగూన్, పెగు, మాండలే మొదలైన ప్రాంతాల్లో బుద్ధ పూర్ణిమ అనేది అత్యంత వైభవంగా నియమనిష్టలతో చేస్తారనమాట అండి. మహిళలు వచ్చేసి పరిమళ జలభాండాన్ని తలపై ధరించి బయలుదేరతారు. మేళతాళాలు, దీపాలు, జెండాలు పట్టుకు వస్తారు. నగరంలోని వివిధ ప్రాంతాల నుంచి బయలుదేరినటువంటి సమూహాలు సాయంకాలానికి ఒక చోట కలుసుకుంటాయి. ఈయన చెప్పినటువంటి మాటలు చూద్దామండి. పనికిరాని వెయ్యి మాటలు మాట్లాడడం కంటే మిమ్మల్ని ప్రశాంతంగా మార్చే మంచి మాట ఒక్కటి మేలు అని చెప్పి చెప్పారు. ఇంకొకటి చూద్దామండి. ఎక్కువ కోపం ఏ సమయంలోనూ పనికిరాదు, ఆ కోపం అందరినీ శత్రువులుగా మారుస్తుందని చెప్పేసి ఇలా ఎన్నో మాటలు అయితే చెప్పారండి బుద్ధుడు. ఈ విష మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్.